గంగాధర్ గారు నమస్తే నమస్కారం వైఎస్ఆర్ గారి పేరుని ఆయన మార్కుని చెరిపేయాలంటూ టీడీపీ ప్రయత్నిస్తుందని వైసీపీ నేతలు ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు చాలా మంది నేతలు విమర్శిస్తా ఉన్నారు దీనిపై మీ విశ్లేషణ అండి ఇది వైజాగ్ లో క్రికెట్ స్టేడియం ఉంది దాని పేరును మార్చారు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేశారు అని అనేసి వీళ్ళు విమర్శలు ఇవన్నీ చేస్తున్నారు మీకు మొత్తంగా ఇందులో మూడు విషయాలు చూడాలండి ఓకే అందులో ఫస్ట్ విషయం ఏంటంటే ఇప్పటిదాకా అది ఏసీఏ నుంచి ఏ అఫిషియల్ స్టేట్మెంట్ రాలేదు రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేసామని గానీ ఇదే అని గానీ అలాగే ఆ స్టేడియం బయట ఆ దాని వరకే పేరు లేదు మీకు దాని ముందు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది అలాగే దాని వెనకనే వైఎస్ఆర్ అండ్ ఈ పేరు క్రికెట్ స్టేడియం అనేసి ఇంకో బోర్డు అదే అంతే ఉంది కేవలం దాని మీద మాత్రమే లేదు అలాగే ఇంకో నాలుగు రోజులు అయితే అక్కడ ఐపీఎల్ మ్యాచ్ కూడా జరుగుతుంది టికెట్స్ ఉంటాయి కదా దాని మీద ఏ పేరు మీద పబ్లిష్ అయ్యిద్ది అని అనేది కూడా చూడవచ్చు ఓకే సో ఇప్పటిదాక అయితే ఏ విధమైన కన్ఫర్మేషన్ గానీ అఫీషియల్ గా ఇది చెప్పలేదు పేరు తీసేస్తాను నేను లేదు ఇందులో ఇంకొక రెండో విషయం చూడాలి అంటే ఫస్ట్ అసలు రాజశేఖర రెడ్డి గారి కంట్రిబ్యూషన్ ఏంటి ఆ స్టేడియం దాని గురించి ఓకే ఆ స్టేడియం ఓపెన్ అయినప్పుడు రెండు వేల మూడు లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన ఓపెన్ అయింది ఆ తర్వాత రెండు వేల ఐదు ఆ టైంలో ఫస్ట్ వన్ డే మ్యాచ్ జరిగింది అనమాట సో ఈ రకంగా చూస్తే ఆయన కంట్రిబ్యూషన్ ఏమీ లేదు ఆ స్టేడియానికి సరే ఆయన ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆ విధంగా ఇది చేశారు అనుకోవచ్చు ఆయన రెండు వేల తొమ్మిదిలో చనిపోయారు కదా ఆ చనిపోయిన తర్వాత అప్పుడు ఆ ఏసీఏ అధ్యక్షుడిగా ఉంది గోకరాజు గంగరాజు గారు అనమాట సో అక్కడ బోర్డు నిర్ణయం తీసేసుకొని రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టాలి అని అనేసి నిర్ణయం తీసుకున్నారు మార్చారు ఆ పేరుతోటి సరే ఆయన మాజీ ముఖ్యమంత్రి అలాగే ఆ టైంలో చనిపోయారు అనే ఉద్దేశంతో పేరు మార్పు అనే నిర్ణయం తీసుకొని ఉండొచ్చు అలాగే ఇంకొకటి చూస్తే కడపలో క్రికెట్ స్టేడియానికి రాజారెడ్డి క్రికెట్ స్టేడియం అని పెట్టారండి మరి అది ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారు మీకు దానికి వీళ్ళు చెప్పేది ఏంటంటే అది దాదాపుగా పదిహేను కోట్లు ఏమైందండి ఖర్చు దాంట్లో ఒక యాభై లక్షలు ఈయన రాజశేఖర రెడ్డి గారు డొనేషన్ ఇచ్చారనమాట అందుకనేసి వాళ్ళ నాన్న పేరు రాజారెడ్డి స్టేడియం అనేసి పెట్టారంట మీకు చూస్తే అలా పదిహేను కోట్లు దానికి ఒక యాభై లక్షలు డొనేషన్ ఇస్తే పేరు పెట్టేటట్టు అయితే స్టేడియాలకి రాష్ట్రంలో ఎంత మంది వస్తారండి ఎంత మంది ఆ డొనేషన్ ఇస్తారు పేర్లు పెట్టవచ్చు మరి కేవలం ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆ టైంలో ఆయన దగ్గరికి ఏసీఐ నుంచి ప్రపోజల్ వస్తే ఆయన ఒక యాభై లక్షలు డొనేషన్ ఇచ్చేసి దానికి రాజారెడ్డి స్టేడియం అనేసి పేరు పెట్టారు మీకు రాజారెడ్డి గారు ఏమన్నా సంఘ సంస్కర్త లేకపోతే స్వాతంత్ర్య సమరయోధుడా లేకపోతే ఇలా ప్రజాప్రతినిధి అది కూడా ఏమీ కాదు ఆయన మీద కేసులు ఇవన్నీ ఉన్నాయి ఆయన మీద రౌడీ షీట్ ఉన్నది అన్న విషయం తెలిసిందే పలు హత్య కేసులు ఇవన్నీ ఉన్నాయి అటువంటి వ్యక్తి పేరు కేవలం తన తండ్రి అనే ఉద్దేశంతో ఇలా పెట్టుకున్నారు మీకు దీన్ని ఇంకోటిగా చూస్తే ఈ మధ్య వైసీపీ వాళ్ళు కూడా చాలా మంది కామెంట్స్ చేశారు అనమాట ఏంటంటే ఐఎస్ శ్రీలక్ష్మి గారు ఉన్నారు కదా జగన్ గారి కేసుల్లో కూడా ఉన్నారు ఆవిడ మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ పథకం కింద వచ్చిన నిధుల ద్వారా మచిలీపట్నంలో ఒక పార్క్ ఏర్పాటు చేశారు అది దాదాపుగా రెండున్నర కోట్లు ఏమో ఆ రెండున్నర కోట్ల దాంట్లో ఐదు లక్షల రూపాయలు ఆవిడ డొనే ఇస్తాను అనేసి చెప్పేసి ఇచ్చేసి అందులో ఆ పార్క్ కి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నారు అందులో వాళ్ళ నాన్నగారి సో ఆయన కాదు ఆయన నార్మల్ ఒక ఎంప్లాయీ అనమాట సో రెండు లక్షలు ఇస్తే పార్క్ పేరు పెట్టుకోవచ్చు అంటే చాలా మంది ఇస్తారు అనమాట మూడు కోట్ల రూపాయల ప్రాజెక్టు అందులో రెండు లక్షల డొనేషన్ ఇస్తే నీ పేరు పెడతాం నీ విగ్రహం పెడతామంటే సో ఆవిడ కేవలం ఆవిడ పవర్ నిస్టూజ్ చేసి ఇలా చేసింది అనేసి వైసీపీ కూడా కామెంట్ చేశారు మొన్న ఇది బయటకు వచ్చిన తర్వాత జగన్ గారు ఆవిడకి ఫ్రీ హ్యాండ్ ఇదంతా ఇస్తే ఆవిడ తీసుకెళ్లి వాళ్ళ నాన్న పేరు పెట్టుకొని ఇదంతా చేసుకుంది అని అలాగే మిగతా ఇదే సోషల్ మీడియాలో ఈ రోజు మాట్లాడేవాళ్ళు ఆవిడ మీద చాలా కామెంట్స్ చేశారు అనమాట ఏంటిది వాళ్ళ నాన్న ఏమన్నా సంఘ సంస్కర్త లేకపోతే ఇది రెండు లక్షలు ఇచ్చేసి ఆవిడ పేరు ఆ పేరు పెట్టుకుందా ఏంటి మిస్యూజ్ చేయడం అనేసి న్యూట్రల్ పీపుల్ కానీ మిగతా వాళ్ళు చాలా మంది కామెంట్ చేశారు మరి అదే పర్సన్స్ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద ఎందుకు కామెంట్ చేయరు మీకు రాజారెడ్డి స్టేడియం అనేసి పెట్టడానికి ఆయన ఏమన్నా సంఘ సంస్కర్త లేకపోతే ఏది అక్కడ ఇవాళ శ్రీలక్ష్మి గారు మూడు కోట్ల గవర్నమెంట్ ప్రాజెక్ట్ దాంట్లో రెండు లక్షలు డొనేషన్ ఇచ్చి వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ నాన్నగారి విగ్రహం పెట్టుకుంది అక్కడ రాజశేఖర రెడ్డి గారు చేసిందండి పదిహేను కోట్ల ప్రాజెక్టుకి డ డ డొనేషన్ ఇచ్చి పెట్టుకున్నారు రెండో సిమ్ల కదా ఇది అయితే అది తప్పే దీని మీద కామెంట్ చేసేటట్టే దాని మీద కామెంట్ చేయాలి దీని మీద వ్యంగ్యంగా కామెంట్ దాని మీద కూడా వ్యంగ్యంగా కామెంట్ చేయాలి అలాగే ఆ రోజు ఎన్టీఆర్ గారి పేరు హెల్త్ యూనివర్సిటీ వచ్చేసరికి మొత్తం కర్త కర్మ దానికి అది దేశంలోనే ఫస్ట్ ది పేరు మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు మార్చి వీళ్ళు అడిగిన మాటలు ఏంటండి ఆ రోజు రామారావు గారు ఏమన్నా డాక్టర్ అంటే రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ అందుకని పెట్టామంటారు మరి రాజశేఖర రెడ్డి గారు ఏమైనా క్రికెటర్ క్రికెట్ స్టేడియానికి ఆయన పేరు పెట్టడానికి అడగొచ్చు కదా అలా ఏం అడగం ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి పెట్టారు అని అనేది అనుకోవచ్చు కాకపోతే దాన్ని జస్టిఫై చేసేటప్పుడు రాజారెడ్డి స్టేడియం అనేది పెట్టడానికి ఏ విధంగా జస్టిఫై చేస్తారు శ్రీలక్ష్మి గారు పెట్టింది ఇది ఒకటే కదా ఇది ఒకటి చూసుకోవాలి నెక్స్ట్ మూడో పాయింట్ మూడోది ఏంటంటే సరే ఇప్పుడు దాకా అఫిషియల్ గా ఏసీ నుంచి ఏ విధమైన కన్ఫర్మేషన్ రాలేదు ఇలా తీసేస్తున్నామని గానీ ఇది కానీ లెట్సే తీసేస్తున్నారే పేరు మార్చేస్తున్నారు అని అనేసి అనుకుందాం ఇందులో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తీసేయాలి అని అనేసి అనుకుంటారు ఇప్పుడేది ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేయాలి అనేసి అనుకుంటే రెండు వేల పద్నాలుగులో లో అధికారంలోకి ఇచ్చారు కదా చంద్రబాబు గారు ఆ రోజే ఆ స్టేడియం పేరు మార్చేయచ్చు కదా మార్చలేదు మార్చలేదు కదా మార్చకుండా మరి ఒకవేళ ఇప్పుడే మార్చాలి అనుకుంటే ఎందుకు మార్చుతున్నట్లు కారణాలేంటి అనేది కూడా ఒకసారి చూసుకోవాలి కదా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు యూసఫ్ గౌడ దగ్గర స్టేడియం పెట్టారండి దానికి పెట్టారు కోట్ల రెడ్డి స్టేడియం అనే కదా ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా విజయభాస్కర్ రెడ్డి గారు అలాగే ఆ పక్కన ఒక రెండు పార్కులు డెవలప్ చేశారు అది కూడా ఆయన డెవలప్ చేసి దానికి పెట్టిన ఏంటి ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి జగన్ వెంకళరావు గారి పేరు ఇంకో కాంగ్రెస్ నేత కృష్ణగాథ్ గారి పేరు పెట్టారు అలాగే ఇంకో స్టేడియం కి బాలయ్య గారి పేరు పెట్టారు అలాగే కేవిఏ పార్క్ కాస్ బ్రహ్మానంద రెడ్డి గారి పార్క్ దానికి నేషనల్ స్టేటస్ ఇది తీసుకొచ్చి దాని చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇలా కాంగ్రెస్ పేర్లు పెట్టారు కదా అంతేందుకు మొన్న ఏమిటి జడ్ అక్కడ అబ్దుల్ కలాం గారి బొమ్మలు అబ్దుల్ కలాం గారి పేరు మీద అవార్డ్స్ ఇవన్నీ ఇచ్చింది కూడా అలాగే ఒక ఇలా కాకుండా ఒక బ్రాండ్ ఇమేజ్ గా ఇది కట్టాలి అనుకున్నప్పుడు హైటెక్ సిటీ అని మొన్న మిలియన్ అండ్ టవర్స్ అని ఎలా పేర్లు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అంతేగాని ఎప్పుడు పేర్లు మార్చడం గానీ లేకపోతే వేరే తన వాళ్ళ పేర్లు పెట్టుకోవటం ఇలాంటివి ఏమీ చేయలేదు రెండు వేల నాలుగు దాకా ఇదే సాగిందండి ఇదే రెండు వేల నాలుగు దాకా అయితే రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు రాగానే ఎయిర్పోర్ట్ కి ఎన్టీఆర్ గారి టెర్మినల్ పేరు మార్చేసి రాజీవ్ గాంధీ అని పెట్టేశారండీ ఎన్టీఆర్ గారి పేరు మార్చేసి ఆ తర్వాత రాష్ట్రంలో ప్రతి పథకానికి ఇందిరమ్మ ఇళ్ళు రాజీవ్ వడ్డీ అని అనేసి ప్రతి దానికి ఢిల్లీ పాలకుల మెప్పు కోసం ప్రతి పథకానికి ఇందిరమ్మ రాజీవ్ సోనియా గాంధీ ఇవే పెట్టుకుంటే కదా ఆయన మీకు ఇంకోటి చూస్తే ఈయన బైరాజ్ ఫౌండేషన్ సత్యం రామలింగరాజు గారి రెండు వేల నాలుగు ముందే ఉంది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బైరాజ్ ఫౌండేషన్ కింద నడిచేది కొన్ని సిటీస్ లో మాత్రమే అది అవైలబుల్ లో ఉండేది అప్పుడు దాని పేరు కూడా సహాయ అనేసి ఉండేది ఈయన ఆ తర్వాత వచ్చిన తర్వాత దీన్ని గవర్నమెంట్ కిందకి తీసుకొని అది ఈఎంఆర్ఐ అనే ఏర్పాటు చేసేసి దాన్ని మెయింటైన్ చేసే బాధ్యత బైరాజ్ ఫౌండేషన్ కి ఇచ్చేసి పేరు వచ్చేసరికి రాజీవ్ ఆరోగ్యశ్రీ అని అనేసి కింద దానికి కూడా రాజీవ్ గాంధీ పేరు పెట్టారు అసలు ఎక్కడ కూడా సత్యం రామలింగరాజు గారే దీనికి ఇనిషియేషన్ అనేది లేకుండా చేసి కబ్జా లాగా సో ఇవన్నీ చేశారు ఇన్ని చేసిన తర్వాత కూడా ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కదా రాగానే అదిగో అప్పుడు ఎన్టీఆర్ గారి పేరు మార్చారు టర్మినల్ కి ఇవన్నీ చేశారు అని అనేసి వచ్చేసి ఆ పార్కులకి కానీ లేకపోతే ఈయన ఆ స్టేయానికి గానీ రాజశేఖర రెడ్డి గారి పేర్లు తీసేయడం ఇలాంటివి ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయాలి సరే వాళ్ళు చేస్తే చేసుకున్నారు వాళ్ళ పాపం వాళ్ళు పోతారులే అన్నట్లు చేసుకున్నారు కాకపోతే కొన్ని పథకాలకి ఇదివరకు ఇట్లా కాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో కొన్ని అన్నగారి అన్న రామారావు గారి పేర్లు ఒకటి రెండు పదకాలకి చంద్రబాబు నాయుడు గారి పేర్లు పెట్టుకున్నారు అంతే తప్పిస్తే రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేయడం కానీ ఇది ఏమీ చేయలేదు మీకు వైఎస్ఆర్ కడప జిల్లా అంతే ఉంది మిగతా ఎన్ని అంతే ఉన్నాయి ఆ స్టేడియం పేర్లు అంతే ఉన్నాయి మళ్ళీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రాగానే ఏం చేశాడు రాగానే వచ్చి రాగానే చంద్రబాబు నాయుడు గారి హైవర్ కట్టిన హైదరాబాబు బ్రిడ్జి వచ్చిన పదిహేను రోజులు ఆయన అధికారంలోకి వచ్చిన ఇరవై రోజుల నలభై రోజులకు ఓపెన్ చేశాడు దానికి పేరు మార్చేసి వైఎస్ఆర్ అని పెట్టి రంగులు వేసి పెట్టేశాడు వైజాగ్ సెంట్రల్ పార్క్ కూడా పేరు మార్చి రాజశేఖర్ రెడ్డి పార్క్ అని పెట్టారండి అవతార విజయవాడ అవతార్ దానికి అవతార బొమ్మ తీసేసి రాష్ట్ర రెడ్డి గారి బొమ్మ పెట్టాడు అలాగే సాగిడి ప్రాజెక్ట్ అంటే ఇది వాదానికి పేరు మార్చేసి వెంకటరెడ్డి ఇది అని పెట్టారు ఇది ములిగుండలో అనేసి ఇది ప్రకాశం జిల్లాలో ఉంటుంది దానికి పేరు మార్చి బూజపల్లి సుబ్బారెడ్డి ప్రాజెక్టు అని అనేసి పెట్టేశారు అలాగే ఇది రాకెట్ల దానికి వచ్చేసరికి నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ అని పెట్టేశారు ఇంకోటి మిడియా నెల్లూరు బ్యారేజ్ కి వచ్చేసరికి ఏమో నల్ల రెడ్డి బ్యారేజ్ అని పెట్టారు సంగం బ్యారేజ్ కి ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టేశారు ఇక ఇంకోటి రిజర్వాయర్ రిజర్వేర్ వచ్చేసరికి సుబ్బారెడ్డి రిజర్వాయర్ అనేది పెట్టేశారు ఇలా మొత్తంగా అలాగే పటాల్ రవీంద్ర గారి ప్రాజెక్టు వచ్చేసరికి రాజశేఖర రెడ్డి ప్రాజెక్టు అని అనేసి పేరు మార్చారు ఇలా మొత్తంగా పదకొండు సాగునీటి ప్రాజెక్టులు పథకాలకి పేర్లు మార్చి అందులో పది పేర్లు ఒకే కులం వారికి పెట్టారండి పదకొండు వాటికి పేర్లు మార్చి ఇప్పుడు నేను చెప్పినవన్నీ సుబ్బారెడ్డి ఇవన్నీ రెడ్డి గౌతమ్ రెడ్డి వెంకటరెడ్డి నారాయణ రెడ్డి రాజశేఖర రెడ్డి ఇలా మొత్తంగా పదకొండు ప్రాజెక్టులు పేర్లు మార్చి అందులో పది ప్రాజెక్టులకు ఒకే కులం వారి పేర్లు పెట్టారు దీన్ని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోగలుగుతారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెట్టారు ఎళ్ళకి బళ్ళకి గుళ్ళకి అన్ని రంగులు మార్చుకుంటా ఇది చివరికి వచ్చేసరికి అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన హెల్త్ యూనివర్సిటీ కూడా రామారావు గారి పేరు మార్చేసి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టేశారు సో ఇవి అన్ని చూసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదివరకు ఆయన ఎయిర్పోర్ట్ టెర్మినల్ పేరు మార్చాడు రాజశేఖర రెడ్డి గారు అంత ముందు కాంగ్రెస్ నేతల పేర్లు పెట్టాను అయినా కానీ అవన్నీ ఏమి గుర్తుంచుకోకుండా ఎన్టీఆర్ గారి పేరు మార్చాడు రాజశేఖర రెడ్డి గారు అయినా గానీ పవన్ల్యాన్ అనేసి వదిలేసేసాము ఆ తర్వాత వచ్చిన ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి మళ్ళీ ఎన్టీఆర్ గారి పేరు మార్చారు హెల్త్ యూనివర్సిటీ దానికి సో ఇలా ఎన్నిసార్లు సార్లు చేస్తున్నారు కాబట్టి ఎన్ని సార్లు ఉపేక్షిస్తాము వాళ్ళకు కూడా పెయిన్ అనేది తెలియాలి కదా అనే ఉద్దేశంతో ఇప్పుడు మారిస్తే ఆ ఉద్దేశంతో మారుస్తున్నారు అని అనేసి అనుకోవచ్చు అనమాట మారుస్తుంది అని అనుకుంటే ఇది కూడా ఒక కారణం ఉండొచ్చు కదా అలాగే ఇంకోటి చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లా అని ఉంటే కడప తీసేసి వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారండి జగన్మోహన్ గారు మీకు ఏ రకంగా అండి కడప వైఎస్ఆర్ గారి కంటే ముందే కడప ఉంది అలాగే కడపకు ఒక చరిత్ర ఉంది అనమాట దేవుడి గడప అనేది దాన్ని మార్చేసేసి వైఎస్ఆర్ జిల్లా అని అనేసి పెట్టారు ఒకవేళ అదే పెట్టాలి అనుకుంటే మరి అదే టైంలో నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని ఉంది కదా అక్కడ కూడా పొట్టి శ్రీరాములు గారి జిల్లా అని పెట్టవచ్చు కదా నెల్లూరు తీసేసి మొన్న షర్మల గారు అడుగుతున్నారు ఎన్టీఆర్ జిల్లాకి ఎన్టీఆర్ పక్కన ఎన్టీఆర్ విజయవాడ జిల్లా అని పెట్టొచ్చు కదా ఇప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏం చేస్తున్నారు పాత పేరును పునరుద్ధరిస్తున్నారు వైఎస్ఆర్ కడప జిల్లా అనేసి ఈడ షర్మిల గారు ఏమంటున్నారు వైఎస్ఆర్ కడప జిల్లాని పునరుద్ధరించడం ఓకే మరి ఎన్టీఆర్ జిల్లాకు కూడా ఎన్టీఆర్ విజయవాడ జిల్లా అని పెట్టవచ్చు కదా అని అనేసి అంటారు విజయవాడ జిల్లా అనేది ఇదివరకు లేదు ఇది కొత్తగా ఏర్పాటైంది కడప జిల్లా అనేది ఇదివరకు ఉంది అసలు ఆ కడప అనే పేరే లేకుండా చేశారు ఆ రోజు అది చేయడం జస్టిఫికేషన్ అయితే మరి అదే రోజు నెల్లూరు జిల్లాకి కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని కాకుండా పొట్టి శ్రీరాములు గారి జిల్లా అని పెట్టచ్చు కదా అంటే పొట్టి శ్రీరాములు గారి కంటే కూడా ఈయన చాలా ఎక్కువ రాజశేఖర రెడ్డి గారు ఎక్కువ అనేది ఈయన ఉద్దేశమా కడప కంటే అనే పేరు కంటే కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు ఇంకో ఎక్కువ అని అనేసి వేరే ఉద్దేశమా ఏం చెప్పదలుచుకున్నారు అలాగే వీళ్ళు ఆ రోజు ఈ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టింది ఎవరండి రోషయ్య గారు అటువంటి రోషయ్య గారికి ఏనాడన్నా వీళ్ళు కృతజ్ఞతలు తెలిపారు మరి ఆయన పేరు ఎక్కడ అది తెలపకపోగా ఆయన ముఖ్యమంత్రి అయిన నుంచి ఆయన్ని ఎన్ని రకాలుగా హింసించారు అనేది తెలుసుకోవచ్చు అలాగే మనం చనిపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు రోషయ్య గారిని చూడటానికి అవునా రోషయ్య గారు చనిపోయినప్పుడు చూడటానికి వెళ్ళలేదండి ఈయన సో వీళ్ళు ఇప్పుడు వచ్చి ఇది మాట్లాడుతూ ఉన్నారు సో ఇది మొత్తంగా చూస్తే వీళ్ళు ఫస్ట్ అఫిషియల్గా ఏ విధమైన కన్ఫర్మేషన్ లేదు రెండోది వచ్చేసరికి ఆయన కంట్రిబ్యూషన్ ఏంటి ఒకవేళ మాజీ ముఖ్యమంత్రి గారి పేరు పెట్టినట్టయితే రాజారెడ్డి స్టేడియం అనేసి ఎలా పెట్టారు కడపలో దానికి యాభై లక్షలు ఇచ్చిన దానికి డొనేషన్ కే పది కోట్ల స్టేడియానికి యాభై లక్షల డొనేషన్ ఇచ్చారని అనేసి రాజారెడ్డి పేరు పెట్టడం కరెక్ట్ అయినప్పుడు మరి ఇక్కడ శ్రీలక్ష్మి గారి పేరు శ్రీలక్ష్మి గారు మూడు కోట్ల ప్రాజెక్టులు నాన్న నాన్నగారు పేరు పెట్టుకున్నారు రెండు లక్షలు డొనేషన్ ఇచ్చి ఇది ఇది ఒకటే కదా అలాగే ఇప్పుడు ఒకవేళ మారుస్తున్నారు అని అనేది కన్ఫర్మేషన్ అంటే మీరు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మిగతా స్టేడియానికి అన్నిటికీ కూడా కాంగ్రెస్ నేతలు పేర్లు పెట్టారు ఆయన మార్చాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే రెండు వేల పద్నాలుగులోనే మార్చుండేవారు అలా మార్చలేదు ఏది రాజశేఖర రెడ్డి గారు ఎన్టీఆర్ అనే పేరు మార్చి రాజీవ్ గాంధీ ఆయన పెట్టినా కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు పేరు తీసేసి ఏం చేయలేదు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్టీఆర్ గారు పేరు తీసేసి హెల్త్ యూనివర్సిటీకి ఇది రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం వల్ల వీళ్ళకి ప్రతిసారి అలవాటు అయిపోయిందిలే వీరికి ఒక గుణపాఠం చెప్పాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ స్టేడియానికి పేరు మార్చి ఇది చేస్తున్నారు అని అనేసి అనుకోవచ్చు అనమాట అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా అని అనేది కూడా ఇదివరకు రోషే గారు పెట్టిన పేరే వైఎస్ఆర్ కడప జిల్లా అనేది కడపకు ఒక ప్రాముఖ్యత ఉంది సో దాన్ని అటాచ్ చేస్తేనే వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టారు అలాగే ఇదివరకు కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లానే ఉంది బిగినింగ్ నుంచి అది కూడా చంద్రబాబు నాయుడు గారేనండి అప్పట్లో పెట్టిన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనేసి మొన్న కూడా అలానే ఉంచారు దానికి పేరు అనమాట ఇది మొత్తం ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ అండి